Hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు homeopathy consultant Dr. Chetan Raj గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
రైట్, సో నాకు ఎప్పటి నుంచో ఉన్న కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. నేను సో దాన్ని నోట్స్ చేసుకొని వచ్చేసాను మీ ముందుకి. అయితే అందులో ప్రధానంగా నర్వ్స్ వీక్నెస్ సార్, అంటే అది ఏజ్ లిమిట్ లేకుండా అందరికీ వస్తుంది. సో నాకు పర్సనల్ డౌట్ ఉంది, ఈ నర్వ్స్ వీక్నెస్ అనేది మనం పడుకునేటప్పుడు నైట్ టైం ఒకసారి మెడ పట్టేస్తుందని అంటుంటాం. సో చాలా మంది జరుగుతుంటుంది, ఇదేమైనా రిలేటెడ్ గా ఉంటుందా? అసలు నర్వ్ వీక్నెస్ అనేది ఏంటి?
ఇప్పుడు మన బాడీ మీద అన్ని బ్లూ లైన్స్ కనిపిస్తాయి కదా, చాలా మంది దాన్ని నరాలు అనుకుంటారు.
యా, ఓకే,
అయితే చేతులు లాగడం, కాళ్ళు లాగడం, ఈ నరాల్లో ఏమో ప్రాబ్లం ఉంది, అన్ని లైన్లు కనిపిస్తున్నాయి అని చెప్తారు.
అవును,
కానీ అవి నరాలు కావు, అవి రక్తనాళాలు అవి.
ఓకే
సో మనకు ఎప్పుడైనా మీరు చూడండి, బ్లడ్ టెస్ట్ కోసం శాంపిల్ తీసుకున్న బ్లూ లైన్ లోపల నుంచే తీసుకుంటారు. ఎందుకంటే దాంట్లో రక్తం ఉంటుంది కాబట్టి రక్తనాళాలు అవి.
ఓకే ఓకే, ఆహాహా,
నరాలంటే ఏంటంటే సూపర్ఫిషియల్ కూడా ఉంటాయి, అంటే స్కిన్ పైన కూడా ఉంటాయి, కొంచెం డీప్ కూడా ఉంటాయి.
ఓకే ఓకే,
సో ఇవి నరాలు ఏందంటే ఇప్పుడు మన బ్రెయిన్ ఉంటుంది, స్పైనల్ కార్డ్ ఉంటుంది. సో బ్రెయిన్ స్పైనల్ కార్డ్ లోపల నుంచి అన్ని నరాలు బయటికి వస్తాయి. ఇవి మొత్తం బాడీకి సప్లై చేస్తాయి. ఏం సప్లై చేస్తాయి?
ఆహా,
అందరు ఏమనుకుంటారు, దాని లోపల కూడా రక్తం ఉంటుంది అనుకుంటారు. కానీ ఇవి ఇంపల్స్ సప్లై చేస్తుంది, అంటే కరెంట్ సప్లై చేస్తాయి.
ఓకే ఓకే, యాక్టివ్నెస్ చేస్తుంది. యాక్టివ్ అంటే
యాక్టివ్ కాదు, మీరు చేయి లేపాలి, చేయి పెట్టాలి కింద అంటే కూడా ఇప్పుడు మీరు యాక్షన్ చేస్తున్నారు కదా, ఇవన్నిటికీ ఎలక్ట్రికల్ ఇంపల్స్ కావాలి.
అది ఉండదు. Yes yes,
ఎలక్ట్రిసిటీ మీద నడుస్తుంది మన బాడీ.
ఓకే.
సో ఆ ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ మన నరాలు ప్రొడ్యూస్ చేస్తాయి, బ్రెయిన్ ప్రొడ్యూస్ చేస్తుంది, స్పైనల్ కార్డ్ ప్రొడ్యూస్ చేస్తుంది. అయితే దాని లోపల రక్తం అనేది ఉండదు. సో ఇది నరాలు, మన బాడీలో నరాలు.
Okay,
ఈ నరాలు ఎట్లా అంటే ఇప్పుడు ఒక బల్బ్ లైట్ వెలగాలంటే మనం స్విచ్ చేస్తాం.
yes yes,
so దానికి వైరింగ్ ఉంటుంది కదా, మన బాడీకి వైరింగ్ అన్నమాట మొత్తం, మన brain spinal cord transformer లాగా.
okay okay,
సో ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఈ నరాల్లో ఏమైనా డ్యామేజ్ అయితే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. లేదు అంటే ఇప్పుడు మన మెడ ఉంది, వీపు ఉంది, నడుము ఉంది, ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ స్పైనల్ కార్డ్ పాస్ అవుతుంది మొత్తం.
yes,
ఇక్కడ నుంచి కూడా నరాలన్నీ బయటికి వచ్చి సప్లై చేస్తాయి అన్నమాట.
రైట్,
సో మన స్పైనల్ కార్డ్ చుట్టూ వర్టిబ్రల్ కాలం ఉంటుంది, అన్ని బోన్స్ ఉంటాయి.
రైట్,
సో దాంట్లో ఏమైనా కంప్రెషన్స్ వచ్చినా, లంబార్ స్పాండిలోసిస్ అంటే నడుములో స్పాండిలోసిస్ వచ్చినా, cervical spondylosis అంటే మెడలో స్పాండిలోసిస్ వచ్చినా మనకు నరాల ప్రాబ్లమ్స్ వస్తాయి.
okay okay okay,
ఒక్కొక్కసారి షుగర్ వల్ల కూడా ఇప్పుడు నరాలు డ్యామేజ్ అవుతాయి, న్యూరోపతి అంటారు దాన్ని, డయాబెటిక్ న్యూరోపతి.
okay.
మళ్ళీ అక్కడ ఏమవుతుందంటే పెరిఫరల్స్లో అంటే మన కాల్ ఎండింగ్స్లో, చేతుల ఎండింగ్స్లో తిమ్మిర్లు రావడం, మంటలు రావడం,
అవునవును. ఈ తిమ్మర్లు అనేది ఎందుకు వస్తుంది సార్? అంటే నరాల్లోనే ప్రాబ్లం ఉంటేనే అది కూడానా?
నరాల్లో ప్రాబ్లం ఉంటే వస్తుంది. మళ్ళీ ఇప్పుడు మెడ ఉంది, అక్కడ ఏమైనా కంప్రెషన్ ఉంది, స్పాండిలోసిస్ ఉందనుకోండి. ఇప్పుడు స్పాండిలోసిస్ మెడలో ఉందంటే చేతులు లాగుతాయి, కాళ్ళు లాగుతున్నాయి అంటే నడుములో స్పాండిలోసిస్ ఉన్నట్టు.
ఓకే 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 ఓకే.
అట్లా ఎన్నోసార్లు.
ఈ నరాలు చచ్చిపడిపోవడం అనేది మనం బాగా వింటుంటాం. అంటే అది ఎందుకు సార్? అంటే ఏంటి ప్రధాన కారణం?
ఇప్పుడు మన దేశంలో షుగర్ పేషెంట్లు చాలా మంది ఉన్నారు.
Of course, yes.
ప్రతి ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ ఉంటే ఇద్దరు ఉంటారు, చిన్న ఫ్యామిలీ ఉంటే ఒకరు ఉంటారు.
అవును.
అండ్ ఇప్పుడు ఏమవుతుందంటే బాడీలో షుగర్ పెరిగిపోయింది అనుకోండి, షుగర్ వ్యాధి ఉంది పేషెంట్కి, షుగర్ లెవెల్స్ పెరిగిపోయినాయి, అప్పుడు ఏమవుతుంది, ఈజీగా బాడీలో ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ఆహాహాహా. Okay
ఎందుకంటే షుగర్ ఎక్కువ ఉంది కదా, ఏ ఆర్గానిజం కన్నా షుగర్ కావాలి.
okay okay
so అప్పుడు ఏమవుతుందంటే ఈజీగా ఇన్ఫెక్షన్స్ అయ్యి body over a period of time weak అయిపోతుంది.
okay
and మళ్ళీ బాడీలో డ్యామేజ్లు అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఈ ఇంపల్సులు సరిగా పాస్ కావు. ఈ కరెంట్ పాస్ అవుతుంది కదా, ఆ కరెంట్ ఏమో సరిగా పాస్ కాదు, అదొకటి. ఇప్పుడు ఇంకోటి ఏముంటదంటే ఇప్పుడు స్పాండిలోసిస్ అంటే స్పైనల్ కార్డ్కి సంబంధించింది చెప్తున్నాను నేను. ఏమవుతుందంటే ఇప్పుడు స్పైనల్ కార్డ్ కంప్రెస్ అవుతుంది, అప్పుడు ఏమవుతుంది, సరిగా కరెంట్ పాస్ కాదు కదా, దానివల్ల కూడా చేతులు లాగడం, పట్టేయడం, తిమ్మిర్లు రావడం, మంటలు రావడం అట్లా అవుతుంది.
అవును. ఓకే ఓకే ఓకే. సో అంటే ఈ నరాలు ఈ బలహీనత కానీ ఇది ఇప్పటి నుంచి అంటే వచ్చిన వాళ్ళు ఎలాగో మెడిసిన్స్ వల్ల ఇది అవుతుంటారు సార్, రాకుండా ఉండాలంటే ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు రాకుండా ఉండాలంటే B12 deficiency ఉండడం వల్ల కూడా నరాలు డ్యామేజ్ అవుతాయి.
Okay okay
so ఇప్పుడు యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో చాలా మందిలో B12 deficiency అనేది చాలా ప్రామినెంట్గా ఉంది.
రైట్.
సో B12 deficiency రాకుండా B12 rich sources of food prefer చేయాలి. ఇప్పుడు B12 rich sources ఏముంటాయి మనకు, నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఉంటుంది. కానీ నాన్ వెజిటేరియన్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే మనకు లిపిడ్ ప్రొఫైల్లో చేంజెస్ వస్తాయి నాన్ veg ఎక్కువ తీసుకుంటే.
Yes
మళ్ళీ దాని తర్వాత ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ పెరిగే ఛాన్సులు ఉంటాయి, హార్ట్ మీద ప్రభావం పడే ఛాన్సెస్ ఉంటాయి.
yes yes.
So vegetarian sources గురించి ఆలోచించాలి మనం.
Okay.
Vegetarian సోర్సెస్లో ఏముందంటే ప్రాబ్లం, B12 ఉండదు, కానీ యానిమల్ సోర్స్ కూడా కావాలి, వెజిటేరియన్ కూడా ఉండాలి.
Yes.
ఇప్పుడు ఏముంటుంది మనకు, యానిమల్ సోర్స్ కూడా ఉండాలి, వెజిటేరియన్ కూడా ఉండాలంటే మనకు 3 P's అని అనుకోవాలి. PPP అంటే పాలు, పెరుగు, పనీర్, 3 అట్లా.
PPP అంటే? ఓకే ఓకే.
సో పాలు మంచిగా కన్జ్యూమ్ చేయాలి. మళ్ళీ పాలు కూడా ఏ పాలు, ఇప్పుడు ప్యాకెట్ పాలు మీద టోన్డ్ మిల్క్ అని రాసి ఉంటుంది, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి.
అవునవును. Yes yes.
So tone milk ఉంటుంది, డబుల్ టోన్ ఉంటుంది, ఫుల్ క్రీమ్ ఉంటుంది.
అవును.
ఇది కన్జ్యూమ్ చేయొద్దు. A2 Milk అని ఉంటుంది.
okay. అంటే టోన్ ద్వారా ఉన్నవి ఏవి కూడా కన్జ్యూమ్ చేయకూడదు.
Tone, double tone, full cream, standard అంటే ప్యాకెట్ పాల మీద మెన్షన్ ఉంటుంది పెద్దగా, అవి కన్జ్యూమ్ చేయొద్దు.
okay okay okay. అవును అవును.
అవి కన్జ్యూమ్ చేయకుండా A2 milk consume చేయాలి.
8.
ఇప్పుడు A2 milk అంటే ఏంది, ఇప్పుడు దాంట్లో కూడా బఫ్లో మిల్క్ వస్తుంది, కౌ మిల్క్ వస్తుంది.
ఓకే.
కౌ మిల్క్ A2 అంటే ఇండియన్ బ్రీడ్ కౌ మిల్క్ అది.
Indian breed buffalo milk, ఆ మిల్క్ కన్జ్యూమ్ చేయాలి.
ఓకే. ఓకే.
సో దాన్ని A2 milk అంటారు.
రైట్.
అంటే ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి ఫ్యాట్ తీయరు. ఇప్పుడు నెయ్యి కూడా ప్రిపేర్ చేసి అమ్ముతారు కదా, సో అందుకే దానికోసం ఫ్యాట్ తీయరు వాళ్ళు.
అవునవును.
అది ఎట్లా ఆవు లోపల నుంచి వస్తుంది అట్లనే మనకు అమ్ముతారు. సో ఆ మిల్క్ కన్జ్యూమ్ చేయాలి.
ఓహోహోహోహో.
మళ్ళీ సెకండ్ ఏం చేయాలంటే పెరుగు మంచిగా తీసుకోవాలి. పెరుగు ఎందుకు?
ఇంట్లో పెట్టిందైతే ఇంకా సేఫ్.
ఇవన్నిట్లో B12 ఉంటుంది. పెరుగు మంచిగా క్వాంటిటీలో తీసుకోవాలి.
ఓకే. ఓకే.
ఇది A2 milk నుంచే ప్రిపేర్ చేసుకోవాలి మీరు పెరుగు కూడా.
అవును అవును.
మళ్ళీ పనీర్ కూడా రెగ్యులర్ కన్జ్యూమ్ చేయాలి.
ఎస్.
పనీర్ ఎట్లా కన్జ్యూమ్ చేయాలి? అందరూ ఏం చేస్తారు, డీప్ ఫ్రై చేసి కూడా కన్జ్యూమ్ చేస్తారు. మళ్ళీ డీప్ ఫ్రై చేస్తే ట్రైగ్లిసరైడ్లు పెరుగుతాయి.
Okay. Okay.
So daily 50 grams paneer ఎట్లా చేసుకోవచ్చు అంటే డ్రై
మరి పన్నీర్ ఫ్యాట్ అంటుంటారు కదా సార్, పన్నీర్ కూడా.
ఫ్యాట్ ఉంటుంది, కానీ మీకు నాన్ వెజిటేరియన్లో ఎంత డ్యామేజింగ్ ఉంటుంది అంత డ్యామేజింగ్ ఉండదు.
ఎస్ ఎస్. మోర్ ఇంకొంచెం health కూడా ఇది. ఎస్.
సో దాన్ని మీరు ఏం చేయాలంటే డ్రై రోస్ట్ చేయాలి పనీర్ని.
ఓకే.
అంటే జస్ట్ ప్యాన్ పెట్టేసి దాని మీద క్యూబ్స్ పెట్టి కొంచెం రోస్ట్ చేసి దాని మీద కొంచెం మిరియాల్ పౌడర్ వేయాలి, కొద్దిగా సాల్ట్ వేయాలి. అది డైలీ కన్జ్యూమ్ చేయాలి. ఇప్పుడు మిరియాలు ఎందుకు వేస్తున్నాము? మనకు టేస్ట్ వస్తుంది.
అవును.
ప్లస్ మిరియాల్లో ఒక క్వాలిటీ ఉంటుంది, దాంట్లో పిప్రిన్ ఉంటుంది. అది ఏం చేస్తుంది అంటే మనం ఏది తిన్నా దాంతో మిరియాల పౌడర్ వేసుకొని తింటే అబ్జార్ప్షన్ కరెక్ట్ అవుతుంది.
Okay.
Breakage of food particles అంటే మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, అవి బ్రేక్ అవ్వాలి మన ఇంటెస్టైన్స్లో.
ఓకే. ఓకే.
బ్రేక్ అయినాక మన బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది. సో మిరియాల్లో ఆ పవర్ ఉంటుంది మంచిగా అబ్జార్బ్ చేపించేది. సో అందుకే దాని మీద కొద్దిగా మిరియాలు వేసుకోవాలి.
రైట్. సో రాకుండా ఏం ఫుడ్ తీసుకోవాలి మీరు చెప్పారు. వచ్చిన వాళ్ళకి మన హోమియోపతి ఎట్లాంటి మెడిసిన్ ఉందా సార్?
ఇప్పుడు హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే హోలిస్టిక్ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర పేషెంట్ వచ్చిండే అనమాట. ఆ పేషెంట్ ఆల్మోస్ట్ అంటే కొద్దిగా ఒక 5 అడుగులు నడిచినా నరాల ప్రాబ్లం వల్ల మొత్తం కాళ్ళు లాగడం, ఒక్కొక్కసారి పడిపోవడం అలా ఉండే.
అవును. Oh my God.
So ఈ patient all the way from Bhopal వచ్చిండ్రు అనమాట.
Oh my God.
And చాలా సివియారిటీ ఉండే ప్రాబ్లం. సో మనం ట్రీట్మెంట్ ఇచ్చినాము. ఇప్పుడు ఎట్లుంటుందంటే హోమియోపతిలో నాకు నరాల ప్రాబ్లం ఉంది, మీకు నరాల ప్రాబ్లం ఉంది అనుకోండి, ఇద్దరికి ఒకటే మందు ఉండదు. మనము డిజీజ్ సిమ్టమ్స్ తీసుకుంటాం, మళ్ళీ పేషెంట్ ఎప్పుడు పడుకుంటున్నాడు తీసుకుంటాం, ఏం తింటున్నాడు తీసుకుంటాం, మళ్ళీ మైండ్ స్టేట్ ఎలా ఉంది,
ఆహా. Depends on body structures and everything.
Totally mind body రెండిటి మీద మైండ్ సిమ్టమ్స్ తీసుకుంటాం.
Okay.
ఏమైనా స్ట్రెస్ ఉందా లైఫ్లో, దానివల్ల కూడా రోగాలు వస్తాయి. ఇప్పుడు Medical text book తీసుకొని చూస్తే కూడా, టెక్స్ట్ బుక్ ఆఫ్ మెడిసిన్, ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ కానీ ఈ క్రానిక్ డిసీజెస్ అంటారు కదా, దీంట్లో స్ట్రెస్ ఒక వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఉంటుంది.
Okay. Okay. ఓకే.
సో ఏం స్ట్రెస్ తోటి బాధపడుతున్నారు అది కూడా తీసుకుంటాం. ఇప్పుడు ఈ పేషెంట్కి ఎట్లుండే అంటే హస్బెండ్ వైఫ్ ఉంటుండే, పిల్లలేమో బయట జాబ్ల కోసం వెళ్ళిపోయినరు, పండుగలు ఉన్నప్పుడు హాలిడేస్ ఉన్నప్పుడు వస్తుండే అనమాట, వేరే వేరే సిటీస్లో ఉంటుండే. సో ఒంటరితనం చాలా ఎక్కువ ఉండే. సో అది కన్సిడర్ చేస్తాం.
Okay okay
ఇప్పుడు మెడిసిన్ ఎట్లుండాలంటే ఒంటరితనం కూడా తగ్గాలి, ప్లస్ B12 deficiency restore అవ్వాలి, నరాల ప్రాబ్లం కూడా సాల్వ్ అవ్వాలి.
okay okay okay.
So అట్లా అన్ని కన్సిడర్ చేసి,
మైండ్ ప్రాబ్లమ్ కి బాడీ ప్రాబ్లమ్ కూడా మెడిసిన్స్ ఉంటుంటాయి.
ఎందుకంటే మైండ్లో ప్రాబ్లం ఉంది కాబట్టి అది బాడీ మీద రిఫ్లెక్ట్ చేస్తుంది.
Okay okay
so ఇవన్నీ కన్సిడర్ చేసి మనము పేషెంట్కి మందులు ఇస్తాము.
right.
So ఈ పేషెంట్కి కూడా అట్లనే మందులు ఇచ్చినాము. ఆల్మోస్ట్ 15 ఇయర్స్ నుంచి బాధపడుతుండే పేషెంట్, 1 ఇయర్ పట్టింది కానీ పూర్తిగా తగ్గిపోయింది అనమాట problem.
Okay okay. So thank you sir, thank you so much.
Thank you అండి.